Hello guys, welcome back to my channel Shiva Talks twenty five. So I P L ఎలాగో స్టార్ట్ అయిపోయింది భయ్య. సో అన్ని టీమ్స్ అయితే ఫస్ట్ మ్యాచ్ అయితే ఆడేశాయి. సో అన్ని టీమ్స్లలో బెస్ట్ మ్యాచ్ ఏదైతే జరిగిందో సో మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఫస్ట్ టైం నా ఛానల్లో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. So let's get into the video. Starting match వచ్చేసి సో మన R C B taking on Kolkata Knight Riders అయితే మ్యాచ్ అయితే జరిగింది. సో ఈ మ్యాచ్లో అయితే చాలా వరకు పర్ఫార్మెన్స్ వైజ్ అయితే ఆర్సీబీ అయితే అదరగొట్టింది. అండ్ ఫస్ట్ మ్యాచ్ అయితే కోల్కతా నైట్ రైడర్స్ మీద పై చేయి సాధించి మరి ఆ టీం అయితే ఫస్ట్ మ్యాచ్ అయితే గెలిచేసింది. So Kolkata Knight Riders set చేసిన టార్గెట్ని వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ని సో సిక్స్టీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే ఆర్సీబీ అయితే చేస్ చేసి గెలవడం అయితే జరిగింది. సో ఆర్సీబీ టీంకి అయితే ఇది ఫస్ట్ మ్యాచ్ విన్నింగ్ కాబట్టి సో ఇలానే కంటిన్యూ చేస్తే మాత్రం సో లీగ్ స్టేజ్ నుంచి అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే ఆశించవచ్చు ఆ టీం నుంచి. And coming to second match second match Rajasthan Royals taking on S R H. So Rajasthan రాయల్స్కి అయితే చాలా వరకు టీం పర్ఫార్మెన్స్ వైజ్గానైతే చాలా వరకు బాగానే గట్టి పోటీ ఇచ్చింది ఎస్ఆర్హెచ్కి. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే బ్యాటింగ్లో మాత్రం ఒక ఊపు ఊపేసింది. సో హైయెస్ట్ టోటల్ ఈ సీజన్లో starting with two eighty two runs అయితే చేసింది. So two eighty two runs చేయడంలో సో కీలకంగా బ్యాటర్లు అయితే చాలా వరకు బాగా పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ మెయిన్గా అయితే ఇషాన్ కిషన్ సెంచరీ అండ్ అలాగే ట్రావిస్ హెడ్ అండ్ అలాగే అభిషేక్ శర్మ అండ్ లాస్ట్లో వచ్చిన హెన్రిచ్ క్లాసన్ అండ్ అలాగే నితీష్ కుమార్ రెడ్డి కూడా పర్ఫార్మెన్స్తో మాత్రం టీమ్ స్కోర్ని అయితే పరుగులెట్టించారు. సో దీనికి కౌంటర్ అటాకింగ్గా రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ కూడా చాలా బాగానే గట్టిగానే ట్రై చేశారు. సో టూ ఫార్టీ టూ రన్స్కి అయితే ఆ టీం అయితే కంప్లీట్ చేశారు స్కోర్ని అయితే. So two forty two runs అనేది ఈజీ ఏం కాదు. అండ్ అలాగే ఈ మ్యాచ్లో highest total five hundred runs అయితే క్రాస్ అయింది అని చెప్పాలి. సో బౌలర్స్ అయితే మాత్రం చాలా వరకు శ్రమించినా కానీ వికెట్లను మాత్రం పడగొట్టలేకపోయారు. So coming to third match అయితే to third match El Clasico Mumbai Indians versus taking on Chennai Super Kings. So ఈ మ్యాచ్ కూడా లో స్కోరింగ్ మ్యాచే అయింది. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ అయితే చాలా వరకు వికెట్స్ అయితే లాస్ అయ్యి మరి సో టార్గెట్ అయితే ఎక్కువగా ఇవ్వలేకపోయింది. So one fifty runs plus అయితే రన్స్ అయితే చేయగలిగింది. సో రోహిత్ శర్మ కూడా డక్అవుట్ అవ్వడం అండ్ అలాగే హార్దిక్ పాండ్యా లేకపోవడం, టీంలో చాలా వరకు కొత్త ప్లేయర్స్తో టీం అయితే అంత ఈజీగా సెట్ కాలేదు బ్యాటింగ్ లైనప్లో మాత్రం. బట్ సో సెకండ్ బ్యాటింగ్ దిగిన చెన్నై సూపర్ కింగ్స్ అయితే మాత్రం చాలా వరకు ఆడుతూ పాడుతూనే టార్గెట్ అయితే చేసి చేసేసింది. రచిన్ రవీంద్రతో పాటు రుతురాజ్ గైక్వాడ్ అండ్ అలాగే టీం అయితే చాలా వరకు పర్ఫార్మెన్స్ చేసి సో వాళ్ళైతే మ్యాచ్ గెలిచారు. అండ్ ఈ మ్యాచ్లో one of the main attraction ఏంటంటే spinner Vignesh Puthur. So first match ఆడుతున్నాడు అండ్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చాడు రోహిత్ శర్మకి. సో ఆదిలోనే త్రీ వికెట్స్ తీసుకున్నాడు అండ్ మెయిన్గా డూబేని అండ్ అలాగే రుతురాజ్ని అండ్ అలాగే ఇంకొక బ్యాటర్ని కూడా అవుట్ చేసి సో తనకంటూ ఒక ప్రత్యేకతనైతే చాటుకున్నాడు ఈ యంగ్ బౌలర్. సో కమింగ్ మ్యాచెస్లో ఇంకా పర్ఫార్మెన్స్ అయితే చేయగలిగితే మాత్రం ముంబై ఇండియన్స్కి అయితే చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది బౌలర్స్ యూనిట్లో. So coming to next match.
Match Delhi versus Lucknow Super Giant. So ఈ మ్యాచ్ అయితే చాలా వరకు సీటేజ్ థ్రిల్లర్ లాగానైతే అయితే జరిగింది. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ అయితే చాలా వరకు బ్యాటింగ్ అయితే గట్టిగానే ఆడారు. అండ్ బ్యాటింగ్లో యూనిట్లో వచ్చేసరికి నికోలస్ పూరన్ అండ్ అలాగే మిచెల్ మార్ష్ దాటికైతే స్కోర్ టూ హండ్రెడ్ దాటేసింది. సో దీనికి తోడుగా సో బ్యాటింగ్ లైనప్ అయితే చాలా వరకు ఆడడంతో టూ హండ్రెడ్ ప్లస్ అయితే రన్స్ అయితే చేయగలిగింది. కానీ బ్యాటింగ్ అయితే తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్లో అయితే ఎవరు సపోర్ట్ అయితే అందించలేదు. కానీ ఎండింగ్లో మాత్రం ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అశుతోష్ శర్మ మాత్రం మ్యాచ్ మొత్తాన్ని ఢిల్లీ వైపు అయితే షిఫ్ట్ చేసేసాడు. సో వచ్చి రాగానే సో ఫోర్లు సిక్స్లతో మొత్తం మ్యాచ్ని అయితే వన్ సైడ్ చేసేసాడు. అండ్ లాస్ట్కి అయితే లాస్ట్ ఓవర్లో ఒక సిక్స్తో మాత్రం ఫినిష్ చేసి సో థ్రిల్లింగ్ విక్టరీని అయితే ఢిల్లీకి అయితే అందించాడు. అండ్ నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి Punjab Kings taking on Gujarat Titans. So ఈ మ్యాచ్లో అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ అయితే టూ హండ్రెడ్ ప్లస్ అయితే రన్స్ అయితే చేయగలిగింది. సో దానికి కారణం వచ్చేసి సో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన శ్రేయస్ అయ్యర్ నైంటీ సెవెన్ నాట్అవుట్తో పాటు సో శశాంక్ సింగ్ కూడా ఫార్టీన్ ఫార్టీ స్కోర్ రన్స్ అయితే చేశాడు. సో అలాగే టీం మెంబర్స్ కూడా సపోర్ట్తో టూ హండ్రెడ్ ప్లస్ అయితే రీచ్ అయింది. సో సెకండ్ బ్యాటింగ్ వచ్చిన జీటీ కూడా చాలా వరకు గట్టిగానే ట్రై చేసింది టార్గెట్ని రీచ్ అవ్వడానికి. సో ఓపెనింగ్ వచ్చిన సాయి సుదర్శన్ అండ్ గిల్ కూడా కాసేపు ఓపెనింగ్తో పాటు కొంచెం మంచిగానే పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. అండ్ చివర్లో బట్లర్ అండ్ అలాగే రుదర్ఫోర్డ్ కూడా ట్రై చేసినా కానీ సో మ్యాచ్ అయితే పంజాబ్ కింగ్స్ని అయితే గెలవడం అయితే జరిగింది. సో ఇవి మన ఫస్ట్ మ్యాచెస్లో పర్ఫార్మెన్స్. అండ్ అలాగే ఇంకా కంటిన్యూ మ్యాచెస్లో టీమ్స్ అయితే ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో చూడాలి. అండ్ ఈ ఇప్పటి వరకు మీకు ఏ మ్యాచ్ అయితే చాలా వరకు థ్రిల్లింగ్గా అనిపించిందో సో కింద అయితే కామెంట్ చేయండి. So thanks for watching the video. Please do like, share and subscribe. Thank you.